ఈ లోకం ఒక మాయని తెలుసుకున్నాను, ఏది నా సొంతం కాదనుకున్నాను. తప్పిపోయిన కుమారుని నేనైతే నా కొరకై నిరీక్షించే తండ్రి నా యేసు. తప్పిపోయిన కుమారుని నేనైతే నా కొరకై నిరీక్షించే తండ్రి నా యేసు. ఈ లోకమంతా నేను వెదకినా నాకు లేదయ్యా ఎక్కడా ఆనందం. నీ సన్నిధిలో ఒక్క క్షణం గడిపినా నా హృదయం పొంగెను, నా హృదయం పొంగెను.
దేవాదేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. సమయం ఇచ్చిన యూత్ పాస్టర్కి అలాగే చైర్మన్కి వందనాలు చెల్లిస్తున్నాను. విలాపు వాక్యము 3వ అధ్యాయము 27వ వచనము చదవాల్సిందిగా కోరుచున్నాను. విలాపు 3వ అధ్యాయము 27వ వచనము.
విలాప వాక్యములు.
3:27.
యవ్వన కాలమున కాడి మోయుట నరునికి మేలు, అతని మీద దానిని మోపినవాడు యెహోవాయే గనుక అతడు ఒంటరిగా కూర్చుండి మౌనముగా ఉండవలెను.
యవ్వన కాలమున కారు మోయుట నరునికి మేలు, అతని మీద అతని మోపినవాడు యెహోవాయే గనుక అతడు ఒంటరిగా కూర్చుండి మౌనముగా ఉండెను. దేవుడు వాక్యాన్ని దీవించును గాక. దేవుడు కాడి అంటే దేవుడు మన మీద ఉన్న బరువైన కాడిని తీసివేసి తన సిలువైన కాడిని మన మీద పెడుతున్నాడు. కాబట్టి దాన్ని మనం ఇష్టంతో తీసుకోవాలి. దేవుడు ఇచ్చినప్పుడు దాన్ని ఇష్టంతో తీసుకోవాలి. దానిని మనం ఇష్టపడితో తీసుకోవాలి. ఇష్టపడి ఎందుకు తీసుకోవాలంటే దేవుడు చెప్పుచున్నాడు. మత్తయి 11వ అధ్యాయము 28వ వచనము చదవాల్సిందిగా కోరుచున్నాను.
ప్రయాసపడి భారం మోసుకొనుచున్న
ప్రయాసపడి భారం మోసుకొనుచున్న
సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేసెదను.
సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను నీకు విశ్రాంతి కలుగజేసేదను. ఆయననే మనను పిలుస్తున్నాడు. మీకు విశ్రాంతిని ఇస్తానని ఆయన లోబడి వెతికితే ఆయన మన కాడిని సులువుగా చేస్తాడు. ఎలానో చూద్దామా? కీర్తనలు 2వ అధ్యాయము 28వ వచనము.
నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను,
నన్ను అడుగుము, జనములకు నీకు స్వాస్థ్యముగాను,
భూమిని దిగాంతముల వరకు
భూమిని దిగాంతల వరకు
నీకు సొత్తుగాను ఇచ్చెదను.
నీకు సొత్తుగాను ఇచ్చేదను. హల్లెలూయా. మనము ఆయనకిచ్చే సువార్తవనిని చేసే ముందు ఆయనను మనం అడిగితే ఆయన మనకు ఎవరికైతే దేవుని గురించి చెప్పుదామనే వారితో దేవుడి ప్రేమ రక్షణ వచ్చేలా దేవుడు వారి హృదయాన్ని మనము చెప్పుచున్న సువార్త వైపు త్రుపలను, ఎందుకంటే ఆయన నిచ్చే సువార్తమైన కాడి అదే కాబట్టి. ఈ మాట చూద్దామా? మార్కు సువార్త 16వ అధ్యాయము 17వ వచనము.
నమ్మి బాప్తిస్మం పొందువాడు,
నమ్మి బాప్తీసం పొందువాడు
సారీ, మీరు సర్వలోకమునకు వెళ్ళి
మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి
సర్వ సృష్టికి సువార్తను తెలియజేయండి.
సువార్తను తెలియజేయండి.
నమ్మి బాప్తిస్మం పొందువాడు
నమ్మి బాప్తీసం పొందువాడు రక్షింపబడును, నమ్మున వారికి
రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును.
శిక్ష విధింపబడును. హల్లెలూయా. ఈ వాక్యాన్ని మనం ఎక్కువగా చూసుకున్నట్లయితే, మీరు సర్వలోకమునకు వెళ్ళి సువార్తను ప్రకటించుడి.
హల్లెలూయా.
కాబట్టి మన చుట్టూ చాలా మంది యవనస్తులు దేవుని ప్రేమ గూర్చలేక, 100 మంది అయినా గుర్తించలేక వేదమని అయిన క్రియలను బట్టి చనిపోతున్నారు. కాబట్టి మనం వారి కొరకు ప్రార్థించాలని కోరుచున్నాను. అలాగే వారి కొరకు మనం ప్రార్థన చేద్దాం. ఈ వాక్యాన్ని మనం ఎక్కువ మన శ్రద్ధలోకి తీసుకోవాలి. దేవుని గురించి చెప్పేవారికి రక్షించుకుందాం. మనం వారి గురించి ప్రార్థన చేసి, ఇంతకుముందు పాస్టర్ గారు చెప్పారు కదా, గుజరాత్, మహారాష్ట్ర లాంటి ఎన్నో దేశాలు ఎన్నో దేశాలు మారుమించిపోయాయి, ఎన్నో దేశాలు అంతరించిపోతున్నాయి, సువార్తలు చనిపోతున్నారు, చర్చి కూల్చేస్తున్నారు. కాబట్టి మనకు మంచి నాయకులు వచ్చేటట్లు, అందరూ మంచిగా బాగుపడేటట్లు, అందరూ కలిసిమెలిసి మంచిగా క్రైస్తవాన్ని మంచిగా శాసించేటట్లుగా ఉండాలని కోరుచున్నాను. ఈ చిన్న మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్, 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 ఆమేన్. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఆదం పాస్టర్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ బటన్ని నొక్కండి. అలాగే వీడియోని గమనించండి, పూర్తిగా వినండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.